Hi friends, welcome to our channel Telugu Muchata. Telugu బుల్లితెర పరిశ్రమలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ ఛానల్లో ప్రసారం అవుతున్న త్రినయని సీరియల్ కు చెందిన నటుడు చంద్రకాంత్ సూసైడ్ చేసుకున్నారు. అయితే ఇటీవలి సీరియల్ నటి పవిత్ర జయరాం రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయం అందరికీ తెలిసిందే. ఇక తాజాగా మరో నటుడు ఆత్మహత్య చేసుకోవడం సినీ ఇండస్ట్రీలో కలకలం రేపుతుంది. త్రినయని సీరియల్ నటుడు చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నారు. దీంతో బుల్లితెర ఇండస్ట్రీలో విషాద ఛాయలు నెలకొన్నాయి. నటి పవిత్ర జయరాం మరణం వారం రోజులు గడవక ముందే, ఇక ఆ విషాదం నుంచి ఇంకా తేరుకోకముందే మరో విషాదం చోటు చేసుకుంది. దీంతో టీవీ ప్రముఖులు తీవ్ర దిగ్భ్రాంతికి గురవుతున్నారు. త్రినయని సీరియల్లోనూ నటిస్తున్న చంద్రకాంత్ శుక్రవారం హైదరాబాద్ లోని మణికొండలో గల తన నివాసంలో ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డారు. అయితే చందు ఆత్మహత్యకు సంబంధించిన షాకింగ్ విషయాలు బయటకు వస్తున్నాయి. పవిత్ర జయరాం మరణానికి చందు మరణానికి లింక్ ఉందని తెలుస్తుంది. అయితే ఇద్దరు ఒకే సీరియల్లో భార్యాభర్తలుగా నటిస్తున్న విషయం తెలిసిందే. పవిత్ర జయరాం యాక్సిడెంట్ లో మరణించగా ఆమె మరణాన్ని తట్టుకోలేకపోయిన చందు ఆత్మహత్యకు పాల్పడ్డాడని తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించిన మరో షాకింగ్ విషయం బయటకు వచ్చింది. వీరిద్దరూ గత కొంతకాలంగా రిలేషన్ లో ఉన్నారు. అప్పటికే వివాహమైన చందు పవిత్రతో వివాహేతర సంబంధం కలిగి ఉన్నట్లు ప్రాథమికంగా తెలుస్తుంది.